Meeku_Thelusa_Mari? పంతొమ్మిది వందల తొమ్మిది అక్టోబర్ ముప్పై ముంబైలో ఒక అద్భుతమైన శిశువు జన్మించాడు. ఆ బాలుడు భవిష్యత్తు భారతదేశ శాస్త్రంలో, ముఖ్యంగా అణుశక్తిలో విప్లవం సృష్టిస్తున్నాడని ఎవరికీ తెలియదు. ఆయన పేరు హోమీ జహంగీర్ భాభా. పార్సీ కుటుంబంలో పుట్టిన ఆయనకు చిన్ననాటి నుండే శాస్త్రంపై అపారమైన ఆసక్తి. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ చదవడానికి వెళ్ళినా ఆయన మనసు మాత్రం భౌతిక శాస్త్రం వైపు మళ్ళీ మళ్ళీ చూపింది. అక్కడే ఆయన ఎలక్ట్రానిక్స్ ప్రపంచానికి అధ్యయనం చేసి ప్రపంచానికి కొత్త ఆలోచనలు అందించాడు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఆయన భారత్కు తిరిగి వచ్చి పండిత్ నెహ్రూతో కలిసి Tata Institute of Fundamental Research టిఐఎఫ్ఆర్ని స్థాపించారు. అణుశక్తి అంటే భయం కాదు, భవిష్యత్తు అని ఆయన నమ్మకం. అదే విశ్వాసంతో ఆయన భారత అణుశక్తి ప్రోగ్రాంను పునాది వేశాడు. భారతదేశం శాంతి ప్రయోజనాల కోసం అణుశక్తిని వినియోగించాలి అనే భావన ఆయనది. ఆ ఆలోచనతో ఆయన స్థాపించిన Bhabha Atomic Research Centre B A R K or BARC అని కూడా అంటారు, ఇప్పటికీ భారత శాస్త్రాన్ని నడి నడివెన్ను. పంతొమ్మిది వందల అరవై ఆరులో జరిగిన ఒక విమాన ప్రమాదంలో ఆయన దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. కానీ ఆయన కల, శక్తివంతమైన శాస్త్రీయ భారత్, ఈరోజు కూడా ప్రతి అణు రియాక్టర్లోనూ జీవిస్తుంది. హోమీ జహంగీర్ భాభా అణుశక్తి ఆయుధం కాదు, అభివృద్ధి సాధనంగా చూసిన మహావిజ్ఞాని, భారత శాస్త్రానికి శాశ్వత ప్రేరణ.